హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు NARASIMHA BABU. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి పవన్ గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి పవన్ గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి నెమలి పింగళ అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు నెమలి పింగళగా చెప్తున్నారండి. ఇది డబుల్ బాడీ పుంజు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై నాలుగు దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ట్వంటీ ఫోర్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క బరువు విషయం తీసుకుంటే కనుక నాలుగున్నర కేజీ అని చెప్తున్నారండి. ఫోర్ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీనికి వెయిట్ చెప్తున్నారండి. నాలుగు కేజీల ఐదు వందల గ్రాములండి ఈ పుంజు యొక్క బరువు ఇది. ఇక వయసు వచ్చేసరికి పదిహేను నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫిఫ్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి ఈ పుంజు యొక్క ఏజ్ ఇది. అలాగే ఈ నెమలి పింగళ డబుల్ బాడీ నెమలి పింగళ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. Seven thousand five hundred rupees దీని కాస్ట్ చెప్తున్నారండి. ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా పంపిస్తామని చెప్తున్నారు. ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్ కావచ్చు, బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఇకపోతే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ నెల్లూరు జిల్లా చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, నెల్లూరు సిటీ వాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే ఆయన నెంబర్ని, పవన్ గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. అలాగే మీకు కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అంతేకాకుండా మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితేయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలి అంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి మాత్రం వీడియోస్ తీయాలండి. అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. కాబట్టి దయచేసి మీరు మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ అడ్డంగా పెట్టి తీయండి. మంచి మంచి ఫొటోస్ తీయండి. వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.